ప్రభునామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ అలాడ్. ఈ దినము దేవుడి వాక్యం జ్ఞాపకం చేసుకుందాం. విలాప వాక్యములు ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. విలాప విలాప వాక్యములను రాసింది ఎవరు? రాసింది యిర్మీయా ప్రవక్త గారు. ఇక్కడ రాసిన వారు ఇక్కడ లేరు. వెలుపల లోపల చూసినట్లయితే గ్రంథాలు చెప్తున్నాయి యిర్మీయా ప్రవక్త గారు విలపించారు. కన్నీటి ప్రవక్తగా పిలువబడుతున్న యిర్మీయా ప్రవక్త గారు విలాపం వాక్యములలో జరిగిన జనభరితమైన పట్టణము ఏ రీతిగా నాశనమాయను అని అంటారు. జనభరితమైన పట్టణం మొదటి అధ్యాయంలో ఆ పట్టణం ఏంటంటే యెరూషలేము పట్టణం. యెరూషలేము పట్టణం అగ్ని చేత కాల్చబడ్డది, దోచబడ్డది, నాశనం చేయబడ్డది. అందులో జరగని పాపం అంటూ లేదు. ఆ పాపమును బట్టి యెరూషలేము అలా అలా యిర్మీయా గారు వెళ్తుండగా యెరూషలేము పట్టణమును ఒక్కసారి చూసి ఆయన గుండెలు పగిలేటట్లు ఏడుస్తాడు. దేవుడు ఏర్పరచుకున్న పరిపూర్ణమైన సౌందర్యం గల పట్టణము ఇంత నాశనం అయిపోయింది అని కన్నీరు విడుస్తుంటే పసిపిల్లలు లేరు, తల్లులు లేరు, ఎవరు లేరు, ఆకలికి వేస్తున్నారు, ఎంత ఘోరమైంది అని ఆయన చాలా దుఃఖపడ్డట్లు మనము చూస్తాం. విలాపం అంటే విలాపం అంటేనే విలపించటము, ఏడవడము, బాధ, కన్నీరు. జనభరితమైన పట్టణం అంటేనే యెరూషలేము పట్టణము నాశనం అయిపోయింది. కాబట్టి మనము తర్వాత ఇంకొక వీడియోలో దాని గురించి వివరణ మనం మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు మనము రెండో అధ్యాయము పద్దెనిమిది వచనం మాట్లాడుకుందాం. జనులు హృదయపూర్వకంగా యెహోవాకు మొర్రపెట్టుదురు. సీయోను కుమారి ప్రాకారమా, నది ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకము, నీ కంటి పాపను విశ్రమింపనీయకము. నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణముల కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి యొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. హల్లెలూయా. యెరూషలేము పట్టణంలో అదే విధ అదే జరిగింది. ఆకలి, అమ్మ ఆకలి అని తల్లి రొమ్మున పిల్లలు ఆనుకొని, ఆ ద్రాక్ష రసం ఏది, ఆకలి అన్నము ఏది అని వాళ్ళు ఆనుకొని మూర్చిల్లు పడి చచ్చిపోయినట్లు చూస్తాం. ఎందుకు? ఆ పట్టణము ఇజ్రాయేలు, ఆ యెరూషలేము పట్టణము పూర్తిగా నాశనమై పూర్తిగా పాపం చేసింది. యెహోవా దృష్టికి ఘోరమైంది. కాబట్టి యెహోవా కోప దృష్టి బహురౌద్రుడై ఆ పట్టణమును నాశనం చేయాలి. యెరూషలేము పట్టణమును, యెరూషలేము కుమార్తెను, కుమారి యొక్క ప్రాకారమును పాడు చేయుటకు యెహోవా ఉద్దేశించెను అని వాక్యం సెలవిస్తే దేవుడు ఉద్దేశించాడు, పాడు చేయాలనుకున్నాడు. ఖచ్చితంగా దాన్ని పాడు చేశాడు. అగ్ని గంధకముల చేత కాల్చబడింది. అప్పుడు వారందరూ పిల్లలందరూ ఆ రీతిగా ఉన్నారు, మూర్ఛిల్లి ఉన్నారు. రోడ్లపైన యవ్వనస్తులు లేరు, పంటి చంటి బిడ్డలు కనబడట్లేదు. ఆ పిల్లలకు ఉన్నవారు కట్టెలు భారభరితంగా వేసి ఏర్కచ్చుకుంటున్నారు. ఎన్నో విధాలుగా జరుగుతున్నది. ఎందుకు? అదంతయు పాపం వల్ల అని దేవుడు వాక్యం సెలవిస్తుంది, దోషం వల్ల అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వారు హృదయపూర్వకంగా ఇక్కడ మాట మాట్లాడుతున్నాడు. మరి నీవు నేను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం మన పరిస్థితి. వారు దేవుణ్ణి విడిచిపెట్టి ఉన్నారు, దేవుడికి మొర్రపెట్టి మొర్రపెట్టడం మాని ఉన్నారు, ఆ వారు పాపంలో ఉన్నారు. సో పరిపూర్ణమైన సౌందర్యం గల పట్టణమైన యెరూషలేమే ఆ రీతిగా ఉన్నప్పుడు మరి నీవు నేను ఏ రీతిగా ఉన్నాం? దేవుడి స్థితిలో, దేవుడి దృష్టిలో ఏ రీతిగా నడుచుకుంటున్నాం? ఒక పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్నామా? మనము చేతులారా చేసుకున్న పని అయి ఉండొచ్చు, మనం మన పైన అపవాది పంజా విసరచ్చు. మన కుటుంబం ఏ రీతిగా ఉంది? యెరూషలేము పట్టణం చూసి నవ్విన ప్రజలు మన కుటుంబాలను చూసుకుంటే నవ్వుతున్నారేమో. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని దేవుడి వాక్యాన్ని గ్రహిద్దాం. ఏమని? సీయోను కుమారి జనులు హృదయపూర్వకంగా యెహోవాకు మొర్రపెట్టుదురు. ఎలా మొర్రపెట్టినరట వాళ్ళు? హృదయపూర్వకంగా జనులు యెహోవాకు మొర్రపెట్టిరి. హృదయపూర్వకంగా దేవుణ్ణి వారు వేడుకున్నారు, మనసు పూర్తిగా వేడుకున్నారు. ప్రభువా ప్రభువా అని వారు వేడుకున్నారు. వేడుకున్నారు. సీయోను కుమారి ప్రాకారమా, నది ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము. ఎలానట? నీ కన్నీరు నది ప్రవాహం వలె దివారాత్రములు పారనిమ్మని దేవుడి వాక్యము. దావీదురాజు అంటాడు, నా కన్నీళ్ల చేత నా పరుపు తేలాడుచున్నది ప్రభు అంటాడు. రాత్రి పగలు ఆయన కలిగిన శ్రమను బట్టి, ఆయన వేదనను బట్టి ఆయన రాత్రి పగలు కన్నీరు కారుస్తూ ఉన్నాడు. మరి నీకు నాకు కలిగిన శ్రమను బట్టి మనం ఏం ఆలోచిస్తున్నాం? ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి వైపు తిరుగుచున్నామా? పశ్చాత్తాపడుచున్నామా? ప్రభు కనికరిస్తాడు, ఒక్క అవకాశం ఏమని దేవుణ్ణి అడుగుతున్నామా? కన్నీటి ప్రార్థన మనం చేయగలుగుతున్నామా? ఆ అక్కడేమంటున్నాడు? సీయోను కుమారి నది ప్రవాహం వలె దివారాత్రము, ఒక్క పూట కాదు, పొద్దున్న చేసామా మధ్యాహ్నం ఆగుదాం, మధ్యాహ్నం చేసామా రాత్రి ఆగుదాం కాదు, నీకు కలిగిన శ్రమ, నీ పిల్లలకు వస్తున్న బాధను బట్టి నది ప్రవాహం వలె దివారాత్రము, దినరాత్రులు నీ కన్నీరు దేవుడి సన్నిధిలో కారణిమ్ము, విరామము కలగనీయకము. ఆపకు, మొర్రపెట్టు, పట్టుదల కలిగి ప్రార్థించు, పట్టుదల కలిగి దేవుడి వైపు తిరుగు, నీ కన్నీరు కార్చు, నీ కన్నీరు చుక్క ప్రతిది దేవుడి పాదాల దగ్గర ఉన్న బుడ్డిలో దాచబడుతుంది అని దేవుడి వాక్యం ఇక్కడ అంటాడు. ఏమని? విరామము కలగనివ్వము, నీ కంటి పాపను విశ్రమింపనివ్వకు. నీ కంటి పాపకు అనేది విశ్రమం రాకూడదు, నిద్ర అనేది కూడా రాకూడదు. నువ్వు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి నువ్వు ప్రార్థించమని ప్రభువే చెప్పాడు మనకు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఏమని? నీ కంటి పాపను విశ్రమింపనీయకము, నీవు లేచి రేగి మొదటి జామున మొర్రపెట్టుము. హల్లెలూయా. నీవు లేచి పొద్దుగల తొమ్మిదిగా మొర్రపెట్టమని దేవుడు వాక్యం లేదు. నీవు లేచి రేగి మొదటి జామున మొర్రపెట్టుము అంటున్నాడు. రేగి మొదటి జాము నా దృష్టికి నేను అనుకుంటాను పన్నెండు నుంచి నాలుగు గంటల వరకు, అది ఎప్పుడన్నా కావచ్చు. కానీ మనము లేచి అందరూ కలిసి గిన్నెలు తోముతున్నప్పుడు, ఆకిలు ఉడుస్తున్నప్పుడు, ఆ ఊళ్ళ రికార్డులు వేసినప్పుడు ఆ శబ్దానికి ప్రార్థిస్తే నీ ప్రార్థన నీ చెవిలో నీ మెదడులోనే సరిగా తిరగది. దేవుడి పాదాల దగ్గరికి ఎప్పుడు చేరుతుంది నీ ప్రార్థన? రేగి మొదటి జామున లేవు నువ్వు, రేవు లే. నువ్వేమంటే ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు లేచి రేగి మొదటి జామున నువ్వు లేవాలి. నువ్వున్న స్థితిలో నుండి, నువ్వున్న పరిస్థితి నుంచి నువ్వు లేవాలి. ఒక నిష్ట కలిగిన బుద్ధి కలిగి, ఒక ధైర్యం కలిగిన గుండెతోని దేవుడికి ఒక అవకాశం అడుగుతాను నేను. నేనున్న పరిస్థితి ఏంది, నాకు వస్తున్న శ్రమ ఏంటి, నాకున్న ఇబ్బందులేంటి, ఇన్ని శ్రమలలో ఇన్ని బాధలలో ఒకే ఒక్కసారి దేవుడి వైపు తిరుగుతాను నేను. తిరిగి నేను లేస్తాను నేనున్న పరిస్థితి నుంచి, నేను ఉన్న పరిస్థితి నుంచి నేను లేచి దేవుడి పాదాల దగ్గర నేను పట్టుకుంటాను. నా కంటికి విశ్రమం లేకుండా దివారాత్రములు కన్నీరు కారుస్తూ ఎడతెగని కన్నీరు నది ప్రవాహములైన సన్నిధిలో నేను కన్ని కన్నీళ్లను కుమ్మరిస్తాను అని మనం ఎందుకు అనుకోకూడదు? మనం ఎందుకు లేచి కూర్చోకూడదు? లేచి కూర్చొని ప్రార్థించాలి అని ఏమంటాడు? నీళ్లు కుమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. హల్లెలూయా. ఏ విధంగానట నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని హృదయము కుమ్మరించుము. దేవుడు వాక్యం సెలవిస్తుంది. యవన కాల భార్య పురుషుని పోలగొట్టుకుని విధవరాలైనప్పుడు ఏ రీతిగా ఏడుస్తుందో ఆ రీతి కన్నీటి ప్రార్థన నీవు చేయని లేవు. దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏక కుమారుని పోగొట్టుకున్న వారు ఏ విధంగా ప్రార్థించి ఏడుస్తారో, ఏ ఏ విధంగా ఏడ్చుకుంటూ ఉంటారో అంటి రోదన కలిగి నీవు ప్రార్థించు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. దేవుడు వాక్యము తిని ఆ కడుపు నిండా తిని తొంగు అని చెప్పట్లేదు, కానీ నీవు తిను కడుపు నిండా, కానీ నువ్వు కన్నీటి ప్రార్థన చెయ్యి. ఇక్కడ ఏమంటుంది? కుమ్మరించుము. ఎందుకోసం కుమ్మరించాలి? నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. హల్లెలూయా. ఎవరి కోసము ఇంత వేస్తున్న ప్రార్థన? ఎవరి కోసము? నీ పసిపిల్లల ప్రాణముల కొరకు. ఎందుకు? పసిపిల్లలు వీధిలో లేకపాయిరి, పసిపిల్లలు లేకపాయిరి, యవ్వనులు లేకపాయిరి, వృద్ధులు లేకపాయిరి. ఈ రోజులల్లా పిల్లలు ఇంట్లో నుంచి బయటకు వెళ్తే ఈ యాక్సిడెంట్లు ఆలోచించుకుందాం. యాక్సిడెంట్లు, ఆడపిల్లలు బయటకు వెళ్తే అత్యాచారాలు, ఎన్నో విధాలుగా మనం చూస్తున్నాం, ఎన్నో విధాలుగా బాధలు అనుభవిస్తున్నాం తల్లుల వంటి మనము. కాబట్టి మన పిల్లల కొరకు దేవుడు అంటున్నాడు, నీ పసిపిల్లల ప్రాణముల కొరకు ఆయన తట్టు చేతులెత్తు. ఆ దినము నాడు మోషే చెయ్యెత్తి చేసినప్పుడు ఆ అమాలేకులు ఓడిపోయారు. దేవునికి స్తోత్రం. ఇజ్రాయేలులు గెలిచారు. మరి మనము చెయ్యెత్తి ప్రార్థించినప్పుడు మన బిడ్డల దగ్గరకు వచ్చే శ్రమ ఓడిపోతుంది, మన బిడ్డల దగ్గరకు వచ్చే మరణం ఓడిపోతుంది, మన బిడ్డల దగ్గరకు వచ్చే ప్రతి విధమైన చీకటి కీడు తొలగిపోతుంది, మన బిడ్డలు గెలుపొందుతారు, దేవుడు వారిని కాపాడుతాడు. కాబట్టి ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది, నీ పసిపిల్లల ప్రాణాల కొరకు ఆయన తట్టు చేతులెత్తుము. సాయంకాలం నైవేద్యం వల్లే ప్రభువా నీ తట్టున్న చేతులెత్తున దావీదు మహారాజు అడిగాడు. మరి మనం ఏ పాటి వారము? మరి మనం ఎందుకు అడగకూడదు? మనము కూడా మన పసిపిల్లల ప్రాణాల కొరకు దేవుడి సన్నిధిని కన్నీటి ప్రార్థన చేయాలి. మన కంటి పాపను విశ్రమింపకూడదు. రేయి మొదటి జామున లేవాలి. సామెతల గ్రంథంలో మాట్లాడుతుంది ఏమని, ముప్పై ఒకటి ఆ అధ్యాయం చివరిలో ఆ తల్లి ఎప్పుడు చీకటితోనే లేస్తుంది, చీకటితోనే లేచి వారి ఇంటి వారికి అందరికీ పనులు సిద్ధపరుస్తుంది. ఆ తల్లి పనికి వెళ్తుంది. చీకటితోనే లేచిన ఆ తల్లి ప్రార్థించలేదా? ఒకసారి గమనిద్దాం. మనం పనులు చేసుకుంటున్నాం, కానీ మొట్టమొదటగా నీ పని దేవుడి సన్నిధిలో నీ పిల్లల కొరకు కన్నీరు కారవడం, పాడైపోతున్న పట్టణం గురించి కన్నీరు కారవడం, పాడైపోతున్న నీ కుటుంబం గురించి కన్నీరు కారవడం, పాడైపోతున్న నీ యవ్వన కుమారుడు యవ్వన కుమార్తె జీవితాల గురించి కన్నీరు కారవడం, నీ యవ్వన కుమారుడు దారి తప్పిపోతున్న దాన్ని బట్టి నీవు కన్నీరు కారవడం, నీ యవ్వన కుమార్తె దేవుడి సన్నిధిలో నుండి, అంటే సన్నిధిలో నుండి, ఆజ్ఞలలో నుండి తప్పిపోతున్న దాన్ని బట్టి నువ్వు కన్నీరు కారవడం అది దేవుని చిత్తమై ఉంటుంది, దేవుడి సంకల్పమై ఉంటుంది. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అనే పునాది మీద మన కుటుంబాలను కట్టుకున్నటకు దేవుడు ఇష్టపడుతున్నాడు. అలా నువ్వు కన్నీరు విశ్రమింపకుండా కారుము కారు నీ పసిపిల్లల ప్రాణాల కొరకే. అప్పుడు దేవుడిని యెరూషలేము వీధిలో నడిపించుకుంటూ వెళ్ళినప్పుడు అందరూ స్త్రీలు ఏడుస్తుంటే దేవుడు అంటాడు చక్కని మాట, అమ్మా మీరు నా గురించి ఏడవద్దు, మీ కొరకు మీ పిల్లల కొరకు మీరు ఏడవండి అమ్మా అని దేవుడు అంటాడు. హల్లెలూయా. దేవుడు చక్కని మాట చెప్పి వెళ్ళినప్పుడు చెప్పాడు ప్రభు మనకు ఏమని, నువ్వు మీరు నా కొరకు కాదు, పసిపిల్లల మీ పిల్లల కొరకు మీ కొరకు ఏడవండి అమ్మా అని దేవుడే చెప్పాడు. కాబట్టి మనం ఎందుకు మనం ఎందుకు నిర్లక్ష్యపరచాలి, నిర్లక్ష్యంగా ఉండాలి? ప్రార్థన అంటే కేవలము నామకే వస్తు పోయి చర్చిలో కూర్చొని మడగాలేసుకొని స్తోత్రం స్తోత్రం అని రావడం కాదు. నీ హృదయపూర్వకంగా నీ హృదయమును నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో కుమ్మరించు. నీ హృదయము తల తల తలమని కానీ కాదు, నీ హృదయము ఎప్పుడు కొట్టుకుంటూ ఉండాలి దేవుడి సన్నిధిలో. నీవు గుక్క పెట్టి ప్రార్థిస్తుంటే నీ గుండె అదుపు తప్పాలి నీ పిల్లల గురించి. నీ ఉన్న శ్రమ, నీ ఉన్న లోకమే అటువంటిది, నీ ఉన్న పరిస్థితులే అటువంటివి, నీ చుట్టూ ఉన్న పరిస్థితి అటువంటిది. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉంటున్నావు, ఎటువంటి పరిస్థితిలో ఉంటున్నావు, నీ గుండె ఆ లోకం విషయంలో ఉప్పొంగుతుందా, దేవుడి విషయంలో ప్రార్థించాలని ఆరాటపడుతుందా? ఆలోచించు. నీ హృదయమును దేవుడి సన్నిధిలో కుమ్మరించు. ఆ హృదయాన్ని దేవుడు చూస్తాడు. హృదయం అనే బలిపీఠాన్ని నిలబెట్టుకో ఈ రోజు నుంచి. ప్రార్థన అనే బలిపీఠాన్ని కట్టుకో. పడిపోయిందేమో నీ ప్రార్థన జీవితము, పడిపోయిందేమో నీ ఆత్మీయ జీవితము. ఒక్కసారి ప్రభు వైపు తిరిగి ఒక్కసారి ఆయన వైపు చేతులెత్తు. నీ కొరతలన్నీ తీర్చుటకు ఆయన నీ ముందే నిలిచి ఉన్నాడు. ఆయన నీ పక్కనే నిలిచి ఉన్నాడు, నీ కొరకు వేచి ఉన్నాడు. నా కుమార్తె, నా కుమారుడు నన్ను వెతుకుతారు, నేను వారికి సహాయపడతాను, నేను మాత్రం వారిని విడిపించగలను అని. నీవు పడ్డ గోతిలో నుండి నిన్ను విడిపించుటకు దేవుడే నీ దిక్కు. నేను ఏ గోతిలో పడలేని, నాకే కష్టం రాలేదని భ్రమపడకు. కాలం ఎప్పుడు నీది కాదు, సమయం ఎప్పుడు నీది కాదు. ఏ సమయంలో ఏది ఏ ఎలా జరుగుతుందో నీవు ఎరగలేవు. కాబట్టి జాగ్రత్తగా దేవుడి సన్నిధిని వెతుకుతూ కన్నీళ్లు కారుస్తూ ఉండాలి. ఎందుకొరకు అనంటే మన పసిపిల్లల ప్రాణాల కొరకు కన్నీళ్లు కార్చాలి. ఆ దినము నాడు యిర్మీయా ప్రవక్త ఈ యెరూషలేము పాడైపోయిన ఈ పట్టణం గురించి నలభై సంవత్సరములు కన్నీరు కార్చాడు, నలభై సంవత్సరములు విలపించాడు. ఏం కర్మ ఆయనకు, ఏం కర్మ ఆ పట్టణం గురించి? యిర్మీయా ప్రవక్త, దేవుడు ఏర్పరచుకున్న ప్రవక్త కన్నీటి ప్రార్థన చేశాడు. ప్రభుతో సమానంగా చూస్తున్నాం కన్నీటి ప్రార్థనకు. ఆయన భలే కన్నీటి ప్రార్థన చేసిన ప్రవక్తగా పిలువబడ్డాడు. ఆ కాబట్టి ఆ ఈ రోజులలో మన కన్నీటి ప్రవక్తలు దొరకచ్చు, దొరకకపోవచ్చు. కానీ నిన్ను నీవే పురికొల్పుకో దేవుడు వాక్యాన్ని బట్టి, నిన్ను నీవే బలపరుచుకో దేవుడు వాక్యాన్ని బట్టి, నిన్ను నీవే లే. దేవుడు అంటున్నాడు, లే, నువ్వు లేచి మొదటి మొదటి జామున ప్రార్థించు. అదే రీతిగా మనం ఒక వాక్యాన్ని చూసుకుందాం. ఇక్కడ యెషయా గ్రంథాన్ని మనం చూసుకుందాం.
యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయంలో ఒక మాట అంటాడు, మాట ఉంటుంది ఏమని? సియోను లెమ్ము లెమ్ము, నీ బలము ధరించుకొనుము, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా నీ సుందర వస్త్రములను ధరించుకొనుము. ఇక మీదట సుందని పొందని వాడు వాడొక్కడైనను అపవిత్రుడొక్కడైనను నీ లోపలికి రాడు. ఏ రీతిగా రాడు? ధూళి దులుపుకొనుము యెరూషలేమా, లేచి కూర్చుండుము, చెరపట్టబడిన సియోను కుమారి, నీ మిడకట్లు విప్పివేసుకొనుము. హల్లెలూయా. ఎట్లనట? నీ మిడకట్లు విప్పివేసుకో, నీవే లే సియోను కుమారి, లెమ్ము లెమ్ము, నీ బలము నీవే ధరించుకో. నీ వాక్యం అనే బలాన్ని, దేవుడి వాక్యం అనే బలాన్ని ధరించుకో, దేవుడి ఆత్మ బలాన్ని పొందుకో, ప్రార్థన శక్తిని పొందుకో. ఇవన్నీ కలిసి దేవుడు ముందుకెళ్ళి నీ హృదయమును దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపంతో కుమ్మరించు. పశ్చాత్తాపపడు వారి ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు. విరిగి నలిగిన వారి ప్రార్థన దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. ఆయన ఎందుకు ఆలకిస్తాడంటే ఆయన కోప నిత్యము కోపించువాడు కాడు. ఆయన కోపము నిమిషం మాత్రమే. ఆ కోపంకు ఇలా పట్టణాల్లో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. కానీ ఆయన ప్రేమ ఆయుష్ కాలము పోగొట్టుకున్న సర్వం ఇచ్చి మళ్ళీ మనల్ని సింహాసనం మీద ఎక్కించుటకు దేవుడు సమర్థుడై ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, నీ మెడకట్లు నీవే విప్పేసుకొని బలమును ధరించుకో. సియోను కుమారి లే, నీ బలము నీవు ధరించుకో. ఆ పట్టణం ఏమని? నీ సుందర వస్త్రమును నీవు ధరించుకొనుము. పరిశుద్ధమైన పట్టణమా యెరూషలేమా, నీ సుందర వస్త్రమును నీవు ధరించుకో. సుందరమైన దేవుడి వాక్యాన్ని, ఆత్మను సుగుణాలతో, పరిశుద్ధతతో, పవిత్రతతో కట్టుకొని ఇక మీదట ఏ పాపము నీలో ఉండదు. ఆ నీ అపవిత్రత ఒకటి నీ లోపలికి రాదు. ఎలా రాదు? ధూళి దులుపుకొనుము యెరూషలేము కుమారి, లేచి కూర్చుండుము అంటున్నాడు. ఎలానట? ధూళి దులుపుకో, లేచి కూర్చుండు, చెరపట్టబడిన సియోను కుమారి, నీ మెడకట్లు నీవే విప్పేసుకో. ఎవరో వచ్చి విప్పుతారని చూడకు, నీ మెడకట్లు నీవే విప్పేసుకో విప్పేసుకో. దేవుడి బలాన్ని పొందుకొని విప్పేసుకో. నేను పడ్డ గుంటలో ఎవరో లేపుతారని చూడకు. నీ గుంటలో నుండి దేవుడు నిన్ను పైకి లేవాలంటే మొట్టమొదటగా నీ కట్లు తెంచుకొని నీవు రావాలి. నిన్ను ప్రార్థించకుండా ఆపుతున్న ప్రతి ఒక్క చీకటిని తొలగించుకొని నీ మనసు దేవుడి వైపు త్రిప్పి ఆయన వైపు తిరిగి రావాలి. నీవు వస్తేనే దేవుడు కార్యం చేస్తాడు. నీవు నా తట్టు తిరిగిన ఎడల నేను నీ తట్టు తిరిగేదను అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మొట్టమొదటిగా ఆయన తట్టు తిరుగు. నీవు ఉన్న పరిస్థితి నుంచి లే. నీవు లేవాలి అంటే మొదటగా నీవు ఆయన తట్టు తిరగాలి. ఆయన సన్నిధిలో కన్నీళ్లు కుమ్మరించబడాలి. అప్పుడు తప్పకుండా ఆ నీవు నీవున్న పరిస్థితుల నుండి దేవుడు నిన్ను లేపనై ఉంటున్నాడు. నీవు ఒక తల్లివై ఉంటున్నావు. నీ బిడ్డల జీవితంను కాపాడుటకు నీవే నీ కట్లు విప్పేసుకొని లేవలేకపోతే రేపు నీ పిల్లల గురించి నువ్వెలా ప్రార్థిస్తావు? నీ పిల్లల గురించి నీవెలా వేడుకుంటావు? కాబట్టి జాగ్రత్తగా గమనిద్దాం. అదే ఒక తల్లిని చిన్న మాట చూసుకుందాం. ఒక తల్లిని ఇక్కడ నిర్గమకాండము రెండో అధ్యాయంలో ఒక తల్లిని చూసుకుంటాం. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకున్న ఆ స్త్రీ గర్భవతి కుమారుని కనుట చూశారు. మూడు నెలలను ఆయన మోషే గురించి మనం ఇక్కడ మాట్లాడుతున్నాం. ఏమని? ఆ తల్లి గురించి మాట్లాడుతున్నాం.
ఆ తల్లి మోషేను కంది. పిల్లలందరి మగ పిల్లలు హతమార్తమని చెప్పిండు రాజు. మోషేను కన్న తర్వాత అందరి పిల్లల్ని చంపేసిండ్రు. ఈ బాబును తల్లి దాచుకుంది. దాచుకుంది మూడు నెలలైన తర్వాత ఈయన ఎక్కడికి పంపించాలి కదా. మూడు నెలలైతే ఏడుస్తాడు, ముచ్చటాడతాడు, ఎన్నో రకాలు చేస్తాడు. ఈ బిడ్డను తల్లి కాపాడాలి అంటే ఏం జరిగింది ఇక్కడ? ఆమె తర్వాత ఆమె మూడో వచనం, దాని వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవాన్ని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా. హల్లెలూయా. ఎలానట జమ్ము పెట్టెలో శత్రువు కుమారుణ్ణి చంపుతారు అని జ్ఞానము కలిగిన చురుకైన హెబ్రీ స్త్రీ, హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు కాబట్టి ఆ స్త్రీ జ్ఞానము కలిగి మూడు నెలల దాకా దాచింది. ఇక దాచలేను వాణ్ణి అని వాడి కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని మట్టిని పూసింది, కీలును పూసింది. పూసి ఏటి ఒడ్డున వాడిని వదిలేసింది. వదిలేసి జాగ్రత్త కలిగి ఆ పెట్టెంట వాళ్ళ అక్కెళ్ళింది. మోషే గారు అక్కెళ్ళి పరో కుమార్తె దగ్గర దాకా చేర్చబడింది. తర్వాత ఆ కుమారుణ్ణి తీసుకొని, అమ్మ ఈ కుమారుణ్ణి పాలిచ్చి పెంచడానికి ఒక తల్లిని తీసుకురావాలని ఆ మోషే వాళ్ళ అక్క పరో కుమార్తెను అడిగింది. ఎంత తెలివిగల స్త్రీ, ఆ తల్లి పుట్టిన పిల్ల ఎంత తెలివిగలది. కాబట్టి అలా అడిగినప్పుడు మళ్ళీ తల్లి ఒడికే దేవుడు చేర్చాడు. ఆమె పెరగడం పరో కుమార్ ఆయన పెరగడం పరో కుమారుడుగా పెరిగిన తల్లి ఒడికే చేర్చి పెంచబడ్డాడు. కాబట్టి ఇక్కడ మనము ఈ వాక్యమును చూసుకుంటలేం, కాకపోతే ఒక చురుకైన తల్లి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఏమని ఆ తల్లి చురుకుగా ఆలోచించి శత్రువు కుమారుణ్ణి చంపుతాడు అనే భయముతో తెలివి కలిగి దేవుడి మీద నమ్మకముతో ఆ తల్లి దేవుడి సంకల్పము చొప్పున ఆ కుమారుడికి జమ్ము పెట్టె చేయించి జమ్ము పెట్టెకు మట్టి పూసి కీలు పూసి ఏటి ఒడ్డున వదిలేసింది. నీళ్ళల్లో మునుగుతాడో లేదని చూస్తూ జాగ్రత్తగా కాపల కాసింది. ఈరోజు నువ్వు నేను లోకం అనే పడవలో మన పిల్లలు తిరుగుతున్నారు. మరి నీ పిల్లకు నా పిల్లకు ప్రార్థన అనేది నేర్పిస్తున్నావా? నీవు ఏ కీలు పూస్తున్నావు? ఏ మట్టిని పూస్తున్నావు? ఏ జమ్ము పెట్టెలో నీ పిల్లల్ని పెట్టావు? ప్రార్థన అనే జమ్ము పెట్టెలో నీ పిల్లల్ని పెట్టావా? కన్నీరు అనే కీలును నీ ప్రా ఆ పెట్టెకు తిరుగోలి నువ్వు పూస్తున్నావా? లోకము నా బిడ్డల జీవితంలోకి రాకూడదు, లోకమనే నది ప్రవాహంలో నా బిడ్డలు తిరుగుచున్నారు, నా బిడ్డల జీవితాల్లోకి లోకం రాకూడదు అని ప్రార్థిస్తున్నావా? లోకంలో ఉన్న ప్రతి పాపముకు నా బిడ్డలు దూరం ఉండాలనుకుంటున్నావా? లోకంలో ఉన్న ప్రతి శ్రమకు నా బిడ్డలు దూరం ఉండాలనుకుంటున్నావా? నేను చేసిన పాప దోషాలకే నా కుటుంబం నశించిపోయింది ప్రభువా, ఇప్పుడు ఇది జరగకుండా ఉండుటకే నేను నీ దగ్గరికి వచ్చాను అని అడుగుతున్నావా? నీవు ఏ రకమైన కీలు పూస్తున్నావు? నీవే కండ్ల కాటుకేసుకొని ముఖంకు పావు కిలో పౌడర్ వేసుకొని జుట్టిర పోసుకొని నడుస్తుంటే, నిన్ను చూసి నీ కుమార్తె కుమారుడు నడుస్తుంటే నీకు ప్రార్థన జీవితం ఎక్కడిది? పరిశుద్ధత ఎక్కడిది?
పరిశుద్ధత లేకుండా ప్రభువును మనం ఎవ్వరము చూడలేము. అట్లానే నువ్వు ఇలా చేస్తాని కాదు, హృదయంలో కూడా పరిశుద్ధత లేకుండా దేవుడు చూడలేడు, అంగీకరించలేడు. వస్త్రధారణ సరిగా ఉండి హృదయం సరిగా లేదేమో, జాగ్రత్త. ఒక్కసారి ప్రభు వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆ తల్లి ప్రార్థించింది, మరి నీవు సీయోను కుమారి లే అంటున్నాడు. ప్రార్థన కొండను ఎక్కు, నీ బిడ్డలను జమ్ము పెట్టెలో పెట్టు. ప్రార్థన అనే జమ్ము పెట్టెలో పెట్టి నీ కండ్లకు కారుతున్న ఆ కన్నీటిని ఆ జమ్ము పెట్టెకు రుయ్. కిటికీలు మరణం ఎక్కుతుంది, ఎవరిని మింగుదని అపవాది తిరుగుతున్నాడు. ఆ కిటికీకి నీ కన్నీటిని తీసి కిటికీకి రాయి. ఆ దినము నాడు ద్వార బంధకములకు అప్పుడు గో గొర్రె మేకల రక్తమును పెట్టినప్పుడు మరణము దాటి వెళ్ళిపోయింది. నీ కన్నీరు ఈ దినము నీ ఇంటి కిటికీలకు రాస్తే నీ కన్నీటి ప్రార్థన, నీ కన్నీటి ప్రార్థన నీ బిడ్డల జీవితాలు, నీ కుటుంబమును దాటి మరణము, అపవాది కీడు, దరిద్రము తొలగిపోతుంది. ఎందుకు తొలగిపోదు? దేవుడే చెప్తున్నాడు, నీవు నాకు ప్రార్థించు, సీయోను కుమారిలే, కన్నీటి ప్రార్థన చేయి, నీ పసిపిల్లల ప్రాణాల కొరకు చేయి, వారు ఆకలి కొనకుండా చేయి, నీ ఇంటికి దరిద్రం రాకుండా చేయి, వారు చేయి చాపకుండా చేయి. నీ బిడ్డలు వీధిలో కాదు, నీ కుటుంబంలో కలకలలాడు తిరగాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఆ పట్ట అందమైన పట్టణం ఏమాయను, అది నశించిపోయెను, దాంట్లో సౌందర్యమైన ప్రజలేరి. కిట ఎప్పుడు ప్రజలతో కిటకిటలాడిన అందమైన జనభరితమైన పట్టణము, ఆ పట్టణం అంతా ఎందుకు నాశనమైంది? పాపము చేత. మరి మనము మన జీవితాలను పరీక్షించుకుందాం. పరీక్షించుకొని నీవు నేను రేగి మొదటి జామున లేచి ప్రార్థించి పసిపిల్లల ప్రాణాల కొరకు, మన పట్టణాల కొరకు, వారి జీవితాల కొరకు ప్రార్థించి ప్రార్థన అనే జమ్ము పెట్టెలు నిత్యం మన పిల్లల్ని పెట్టుదుముగాక. కన్నీరు అనే కీలును ఆ పెట్టెకు తిరుగోలే ఎలా రౌండ్గా మనము రాసి మన బిడ్డల్ని కూడా ప్రభు చేతికి అప్పజెప్పుదాం. లోకం అనే పడవలో ప్రయాణిస్తున్న వారిని లోకం ఒడ్డున నడిపిస్తున్నప్పుడు వాక్యం అనే నావల వారిని, లోక సముద్రంలో నడిపిస్తున్నప్పుడు వాక్యం అనే నావల వారిని నడిపిద్దాం. వాక్యం అనే నావను పిల్లల్ని నడిపించకపోతే వారు దారి తొలగిపోతారు, వారు పాపంకు దగ్గర అవుతారు. నీకు దగ్గర గారు, ప్రభువుకు దగ్గర గారు. వాళ్ళు లోకానికి పాపానికి దగ్గర అవుతున్నారు అంటేనే వారు నీకు నీ దేవునికి దూరం అవుతున్నాడని నువ్వు గ్రహించాలి. నీకు గ్రహింపు శక్తి కావాలంటే నీకు అన్నిటికీ కావాల్సినది ఒక్కటే ఒకటి ఆధారం, ఒకటే ఒక్క ఆయుధం, ఒక ప్రార్థన. ఆ ప్రార్థన ఆత్మను నువ్వు చేత పట్టుకొని ప్రభు సన్నిధిలో కూర్చొని మొర్రపెట్టు. నీ ప్రతి విషయంను దేవుడికి అప్పజెప్పు. నీ పిల్లల నడవడిక, నీ నడవడిక, నీ కుటుంబ స్థితిగతి ఆరు నెలల్లో ఈ రీతిగా నువ్వు చేస్తే ఆరు నెలల్లో దేవుడు నువ్వు పోగొట్టుకున్న సమస్తమైన ఆత్మీయ బలిపీఠాన్ని కట్టి నీకు కావలసిన ఆయురారోగ్యాలు, ఆయుష్లు సమస్తము నీ బిడ్డల జీవితాల్లో దేవుడు చేయుటకు సమర్థుడై ఉంటున్నాడు. ఇట్టి కృపలో దేవుడు మనందరినీ నడిపించి దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాక్యాన్ని అందని వారికి అందించుటకు ప్రయత్నం చేద్దాం. ఏదో ఆశించి కాదు కానీ దేవుడు వాక్యము నలుగురు ప్రజలకు అందాలి. రెడీమేడ్ ఆశీర్వాదాల కొరకు చూస్తున్న విశ్వాసులకు ఒక వాక్యం అనే పునాది ఉంది అని తెలియని ప్రజలకు తెలియజేయుటకే ఈ ఛానల్ని ప్రభు దర్శనము ద్వారానే, ప్రభు ప్రేరే ప్రేరేపణను బట్టే స్టార్ట్ చేశాము. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ షేర్ చేయండి, లైక్ చేయండి. అందరి వారి యొద్దకు వాక్యం అందుటకు సహాయపడండి. Praise the Lord.